All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా తక్కువ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పదమూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే ఈ first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల మూడు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. అలాగే క్వాలిటీలుగానే బాగుంటే మూడు వందలు, రెండు వందల యాభై, రెండు వందలు. ఇంకా పొడికాయలు, గోలీకాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే చాలా వరకు అయితే ఉంది. రేటుగానే పెరిగితే నేను తప్పకుండా మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో మూడు వందల నలభై రూపాయలు టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.